విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత, మంత్రి డోలా వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. పదకొండవ యోగా వేడుకలను మన విశాఖలో నిర్వహించడం మన అదృష్టమని అనిత అన్నారు. భారతీయ వ్యవస్థలో యోగా అంటేనే ఒక సాంప్రదాయమన్నారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు అంత ఎనర్జెటిక్ గా పనిచేస్తున్నారంటే యోగానే కారణమన్నారు ఆవిడ. విశాఖలో జరగబోతున్న ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధాని మోదీ పాల్గొంటారని, ఇందులో అందరూ భాగస్వామి అవ్వాలని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం రానున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని మొత్తం స్టేట్ లెవెల్లో యోగాని ప్రమోట్ చేయాలి. ఎందుకంటే యోగా అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగం, మనందరి జీవితం జీవన విధానంలో ఒక భాగం. ఇటువంటి యోగా ప్రపంచానికి యోగాని బహుమతిగా ఇచ్చిన భారతదేశంలో ఈరోజు యోగా దినోత్సవం, ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం ఇరవై ఒకటో తారీఖున మన ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యంగా సముద్ర తీరాన ఎంతో కనువిందైన విశాఖ తీరంలో ఈ రోజు మనం జరుపుకోబోతున్నందుకు నిజంగా చాలా సంతోషపడాలి, చాలా ఆనందంగా భావించాలి, అదృష్టం కింద కూడా భావించాలి. ఈ కార్యక్రమాన్ని నేపథ్యంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నెల రోజుల పాటు కూడా అన్ని వర్గాల వారిని కూడా యోగాకి దగ్గర చేయాలి, యోగాలో యోగాని వాళ్ళ జీవితంలో ఒక పార్ట్ చేయాలి అని చిన్నపిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు కూడా ఈ యోగాని ప్రమోట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఈవెంట్ ని ఈరోజు పెట్టబోతున్నాం.
ఈరోజు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున గౌరవ కలెక్టర్ గారు, అట్లాగే గౌరవనీయురాలైన అనిత గారు, మినిస్టర్ గారు, అట్లాగే డోలా వీరాంజనేయ స్వామి గారు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఎమ్మెల్యేస్, అట్లాగే ఎమ్మెల్సీస్, అధికారులు, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం అందరూ వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున యోగా కార్యక్రమం చేపట్టడం చాలా చాలా సంతోషదాయకమైన విషయం. ప్రపంచమంతా కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాడు విశాఖపట్నం వైపు చూడటానికి సందిగ్ధులై ఉన్నారు. దానికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అట్లాగే గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మంత్రివర్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఒక ప్రపంచ రికార్డు స్థాపించడానికి చేస్తున్నారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో సుమారు రెండు కోట్ల మంది ఆ రోజు యోగా చేయటానికి ప్రయత్నం అంటే ఇది చిన్న విషయం కాదు, ప్రపంచ రికార్డు. మిగిలిన దేశాలు కూడా ఆశ్చర్యపోయేటట్టు చేయటం అనేది చేయటానికి పూర్తి ప్రయత్నము చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలియజేస్తూ.
జూన్ ఇరవై ఒకటో తేదీన మన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన జాతి మన భారత ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు విశాఖ నగరంలో యోగా చేసుకుని రావడం, ఆ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడే పాల్గొంటున్నారు. ప్రప మన ప్రపంచ రికార్డు కూడా సృష్టించబోతున్నాం. విశాఖ నగరంలో ఐదు లక్షల మందితో యోగా నిర్వహించడం, మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఒక రికార్డు సృష్టించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. దీనికి ఇప్పటికే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, అదేవిధంగా అధిక.